ఒక ముఖ్య సూచన,
దళారుల మాట నమ్మి మోసపోకండి. కష్టపడి చదివి రైల్వేలో ఉద్యోగం సంపాదించండి.
రైల్వేలో ఉద్యోగం సంపాదించడానికి మధ్యవర్తులు, దళారుల, జాబ్ రాకెట్ ముఠాల వలలో పడకండి. మీ కష్టార్జితాన్ని వృధా చేసుకోకండి.
గుర్తుంచుకోండి, కేవలం మీ ప్రతిభతోనే మీరు రైల్వేలో ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు.
ఇలా ఉద్యోగం ఇప్పిస్తామని ఎవరైనా చెప్తే వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయండి లేదా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సమాచారం ఇవ్వండి. సమాచారం ఇచ్చిన వారి పేరు గోప్యంగా ఉంచబడుతుంది.
ప్రజా శ్రేయస్సుకై జారీ చేసిన వారు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్, సికింద్రాబాద్.
మరిన్ని వివరాలకు సంప్రదించండి rrbsecunderabad.nic.in pi.
Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో మనం RRB group D court case గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఏంటంటే guys, RRB group D notification 2024 notification వచ్చింది. అందరూ అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. బట్ అందరూ అప్లికేషన్ పెట్టుకున్నారు కానీ అందులో అందరికీ ఉన్న ఒక డౌట్ ఏంటంటే ఈ నోటిఫికేషన్లో 10th class ఉంటుందా లేక ITI ఉంటుందా అనేది ఒక డౌట్ అయితే RRB board అనేది ప్రతి ఒక్క హ్యాస్పిరెంట్ మైండ్లో పెట్టేసింది అన్నమాట. అప్పటి నుంచి ఈ court case అనేది నడుస్తుంది, గ్రూప్ డి నోటిఫికేషన్కి 10th ఉంటుందా లేక ITI ఉంటుందా అనేది. ఓకేనా? సో యాక్చువల్గా ఏంటంటే గైస్, ఈ court case యొక్క రిజల్ట్ వచ్చేసి 28 మార్చ్కి రావాలి. ఏమొస్తుందో అనేది మనం వెయిట్ చేద్దాం. అంతకన్నా ముందు అసలు ఈ court case ఏంటి, ఈ మ్యాటర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే కనుక చూడండి గైస్, 2019 నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది 2019లో. అంతకన్నా ముందు గ్రూప్ డి నోటిఫికేషన్ ఏవైతే వచ్చావో అవి ఓన్లీ 10th ఉండేదన్నమాట. బట్ 2019 నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో గ్రూప్ డి, అందులో నోటీస్లో ఏం మెన్షన్ చేశారంటే ఈసారి గ్రూప్ డి నోటిఫికేషన్కి 10thతో పాటు IT compulsory అని చెప్పారన్నమాట. ఆ తర్వాత ఏం జరిగింది అంటే కనుక చాలామంది స్టూడెంట్స్ ట్విట్టర్ క్యాంపెయిన్లు ఇవన్నీ చేయడం, ధర్నాలు ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే అప్పుడు ఐటీఐని తొలగించి మళ్ళీ ఓన్లీ 10thనే చేశారన్నమాట. బట్ అలా 10th చేసి ఇంకొక షార్ట్ నోటీస్ ఏం రిలీజ్ చేశారంటే 2019లో, ఇక ముందు గ్రూప్ డిలో ఏమైనా నోటిఫికేషన్ వస్తే కనుక దానికి 10thతో పాటు ITI compulsory ఉండాలి, కొన్ని టెక్నికల్ పోస్టులు ఉన్నాయి దానికి ITI compulsory ఉండాలి అని మెన్షన్ చేశారన్నమాట. ఓకేనా? సో ఓకే, అది తర్వాత విషయం తర్వాత చూసుకుందామని అందరూ స్టూడెంట్స్ అయితే వదిలేశారు. బట్ మళ్ళీ 2024లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేసేసారన్నమాట. అదేంటంటే వీళ్ళు 10th లేక ఐటీఐనా అనేది కంప్లీట్గా ఎవరు చెప్పలేదన్నమాట. I mean board short notice తీసింది, అలాగే నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది 2024లో. అందులో మెన్షన్ చేయలేదు అసలు 10th లేక ఐటీఐనా అనేది క్లియర్ కట్గా ఏ నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేయలేదన్నమాట. సో అదే కన్ఫ్యూజన్ ప్రతి ఒక్క హ్యాస్పిరెంట్స్లో ఉండిపోయింది. తర్వాత ఏం జరిగింది అంటే కనుక ఎప్పుడైతే మళ్ళీ అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిందో అందులో ఏం చెప్పారు అంటే కనుక ఓన్లీ 10th లేదా ITI అని మళ్ళీ మెన్షన్ చేశారనమాట. I mean 10th ఆర్ అని పెట్టారు. Are ITI are అదే అప్రెంటిస్ సిసిఏఏ అని పెట్టారనమాట, రైల్వే అప్రెంటిస్ అని పెట్టారనమాట. సో ఇక్కడ ఆర్ మెన్షన్ చేశారు కాబట్టి ఓన్లీ 10th ఉన్నా సరిపోతుంది గ్రూప్ డి నోటిఫికేషన్కి. గ్రూప్ డిలో ఏంటంటే 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. దాని గురించి వీడియో డీటెయిల్డ్గా చేశాను, చూడకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఓకే, మరి ఇంతవరకు ఓకేనా. ఫ్యూచర్ నోటిఫికేషన్ సంగతి ఏంటి అంటే గనక దాని యొక్క రిజల్టే 28 మార్చికి వస్తుందన్నమాట. ప్రెసెంట్ ఈ 2024లో నాకు తెలుసు, నేనేమనుకుంటున్నానంటే 10th మాత్రమే ఉండబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది అప్లికేషన్స్ పెట్టేశారు కాబట్టి నా వరకు నేను చెప్పేది ఏంటంటే 10th ఉండబోతుంది. ఓకే, లేదా ఓకే ఒకవేళ ఐటీఐ చేస్తే ఏంటి పరిస్థితి అంటే కనుక చూడండి ఇక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయి. అంతకన్నా ముందు నేను మీ అందరికీ చెబుతూ ఉన్నాను గ్రూప్ డిలో జాబ్స్ గురించి, అలాగే వాటి యొక్క క్వాలిఫికేషన్ ఏంటి అనేది మీకు చెప్తాను. చూడండి, గ్రూప్ డి వచ్చేసి ఓన్లీ 10th అన్నమాట. ఓకేనా. అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 3 కోసం 10thతో పాటు ఐటీఐ ఉండాలి. అలాగే అసిస్టెంట్ లోకో పైలట్ జాబ్ కోసం ఐటీఐ లేదా డిప్లొమా లేదా బీటెక్ ఉంటే సరిపోతుంది. అలాగే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి inter second year, first year, దాంతోపాటు గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ ఉంటే సరిపోతుంది అన్నమాట. ఆర్ఆర్బి ఎన్టీపీసీకి డిఫరెంట్ డిఫరెంట్గా నోటిఫికేషన్ అయితే తీస్తాడు. ఒకటి అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకి ఇంటర్ సెకండ్ ఇయర్ అడుగుతాడు, అలాగే గ్రాడ్యుయేట్ పోస్టులకి డిగ్రీ అడుగుతాడు అన్నమాట. అలాగే ఆర్పిఎఫ్ విషయానికి వస్తే కనుక 10thతో పాటు ఇంటర్ సెకండ్ ఇయర్ అడుగుతాడు. ఓకేనా. అలాగే ఆర్పిఎఫ్ ఎస్ఐ విషయానికి వస్తే కనుక ఎనీ డిగ్రీ ఉంటే కనుక మీరు ఆర్పిఎఫ్ ఎస్ఐకి అప్లికేషన్ పెట్టుకోగలుగుతారు. అలాగే చాలామంది అడుగుతున్నారు అన్న రైల్వేలో అప్రెంటిస్ చేయాలంటే ఏంటి అంటే కనుక 10thతో పాటు మీకు ఐటీఐ ఉండాలి రైల్వేలో అప్రెంటిస్ చేయాలంటే. ఇంతవరకు క్లియర్. ఓకే, ఇప్పుడు మనం పాసిబిలిటీస్ చూద్దాం. ఏంటంటే ముందుగా ఒకవేళ ఐటీఐ పెడితే కనుక ఒక పాసిబిలిటీ ఉంది, వేకెన్సీ ఇంక్రీజ్ చేస్తాడు. ఓకేనా. ప్రస్తుతానికైతే 32,000 వేకెన్సీ ఉన్నాయి కదా, దాన్ని 60,000 వేకెన్సీ చేసి అప్పుడు IT మిగతా ఏవైతే ఉన్నాయో వేకెన్సీ డివైడ్ చేసేసి IT వాళ్ళకి 10th వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా వేకెన్సీ అయితే తీయగలుగుతాడు. బట్ ఇలా కాకుండా ఈ సంవత్సరం కూడా ఓన్లీ 10th చేసేసి, I mean ఈ నోటిఫికేషన్కి కూడా ఓన్లీ 10th చేసేసి టోటల్గా 60,000 వేకెన్సీ చేసే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా. రెండోది అదే చెప్పాను కదా, వేకెన్సీ డివైడ్ చేసేసి ఇప్పుడు మన ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఎలా తీస్తాడో అండర్ గ్రాడ్యుయేట్కి వేరే నోటిఫికేషన్, అలాగే గ్రాడ్యుయేషన్కి వేరే నోటిఫికేషన్ తీస్తూ ఉంటాడు కదా, అలాగే గ్రూప్ డికి కూడా డివైడ్ చేసేసి 10th వాళ్ళకి వేరే నోటిఫికేషన్, అలాగే IT వాళ్ళకి అదే గ్రూప్ డి పేరు మీదే వేరే నోటిఫికేషన్ తీసే అవకాశం కూడా ఉంది ఇన్ ఫ్యూచర్లో. ఓకేనా. అది ఇప్పుడు పాసిబిలిటీ కాదు, ఇన్ ఫ్యూచర్లో చెబుతున్నాను. ఓకే, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఐటీఐ వాళ్ళ కోసం టెక్నీషియన్ గ్రేడ్ 3 అనే పోస్ట్ ఉంది. ఇదేంటి లెవెల్ 2 కింద వస్తుంది అనమాట. గ్రూప్ డి పోస్ట్ ఏంటంటే లెవెల్ 1 కింద వస్తుంది. ఈ group D post level 1 కింద వస్తుంది అనమాట. సో ఆల్రెడీ టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఐటీఐ ఉంది కాబట్టి గ్రూప్ డికి ఓన్లీ 10th ఉంచే అవకాశం ఉందన్నమాట. ఓకేనా? సో మనం రిజల్ట్ కోసం వెయిట్ చేద్దాం ఏంటి అనేది. 28 మార్చ్కి update అయితే వచ్చేస్తుంది. సో ఎలా అయితే update వస్తుందో దాని యొక్క రిజల్ట్ వీడియో మీ అందరికీ చేసి నేను పెట్టేస్తాను. 10th ఉండబోతుందా, IT ఉండబోతుందా అనేది ఆ రోజు మనకి తెలిసిపోతుంది. ఓకేనా? అండ్ ఇక్కడ ఒక విషయం మీ అందరికీ చెప్పబోతున్నాను. చాలా మంది IT చేసి వేస్ట్, IT చేసి వేస్ట్, టైం వేస్ట్ అయిపోయింది, టైం వేస్ట్ అయిపోయింది అనుకుంటున్నారు. చూడండి, ఐటీఐ ఎవరైతే చేశారో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి రైల్వేలో. ఓకేనా? ఐటీఐ చేసే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఉదాహరణకి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ప్రమోషన్ సంబంధించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీరు గనక ధ్యానంగా దృష్టి పెట్టి వింటే గనక అందులో నేను ఒక హింట్ అయితే ఇచ్చాను ఐటీఐ వాళ్ళకి ఎంత బెనిఫిట్ ఉంటుంది అనేది. ఓకేనా? చూడండి, ఐటీఐ వాళ్ళకి చూడండి, 10thలో టెక్నీషియన్ గ్రూప్ డిలో జాయిన్ అయ్యారు అనుకుందాం, ఐటీఐ ఉంటుంది, వాళ్ళకి మంచి ప్రమోషన్ వస్తుంది అన్నమాట. అలాగే టెక్నీషియన్ 3కి ఐటీఐ, అలాగే అసిస్టెంట్ లోకో పైలట్కి ఐటీఐ, అలాగే అప్రెంటిస్ చేయాలన్నా ఐటీఐ. చూడండి ఎన్ని బెనిఫిట్స్, 1, 2, 3, 4. ఐటీఐ చేస్తే 4 బెనిఫిట్స్ ఉన్నాయి మీకు. ఒకటి, మీరు త్వరగా అయిపోయింది ఐటీఐ, మీ ఏజ్ ఉంది, ఏజ్ ఉంటే కనుక రైల్వేలో అప్రెంటిస్ చేయొచ్చు. తెలుసు కదా, రైల్వేలో అప్రెంటిస్ చేస్తే గ్రూప్ డికి 20% రిజర్వేషన్ ఉంటుంది, అలాగే తక్కువ మార్కులకి జాబ్ అయితే వస్తుంది. ఓకేనా? అలాగే ఆ తర్వాత టెక్నీషియన్ గ్రేడ్ 3 నోటిఫికేషన్ వస్తే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా అయితే ఉంది ఐటీఐ బెనిఫిట్. ఐటీఐ చేసి నిజంగా మీకు రైల్వే ఉద్యోగం ఒక మీ కళ అయితే కనుక ఐటీఐ చేశారు కదా, ఐటీఐ చేస్తే మీకు ఏమీ అన్యాయం జరగలేదు. ఓకేనా? ఐటీఐ చేసినందుకు మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే రైల్వే అంటేనే ఐటీఐ, ఐటీఐ అంటేనే రైల్వే అనుకోవాలి. అంటే రైల్వే ఉద్యోగాలు మీకు ఇష్టమైతే, అదర్వైజ్ బయట తెలుసు కదండి, బయట ఐటీఐకి చాలా అసలు వాల్యూ లేదు. ఓకేనా, నిజానికి చెప్పాలంటే. బట్ రైల్వేలో మాత్రం ఐటీఐకి చాలా వాల్యూ ఉంది. ఇది ఇంకో విషయం మీకు చెప్తున్నాను, ఐటీఐతో పాటు చాలామంది స్కిల్ నేర్చుకోవాలండి. స్కిల్, ఉదాహరణకి నా ట్రేడ్ వచ్చేసి ఎలక్ట్రీషియన్. చాలామందికి ఏంటంటే థియరికల్గా వచ్చు, బట్ వర్క్ అనేది రాదన్నమాట. నా విషయానికి వస్తే నాకు థియరీ వచ్చు, వర్క్ కూడా వచ్చు అనమాట. అప్పట్లో నేను డిసైడ్ అయ్యాను, ఒకవేళ నాకు రైల్వే ఉద్యోగం రాకపోయినా సరే ఎక్కడైనా ఎలక్ట్రీషియన్ పని చేసుకుంటూ బ్రతికేస్తాను అని. సో సెకండ్ ఆప్షన్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఓకేనా? స్కిల్, చదువుతో పాటు స్కిల్ కూడా నేర్చుకోవాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. స్కిల్ ఉండాలి మనిషికి. ఓకేనా? ఏదో ఒక పని నేర్చుకుండాలి.
ఆప్షన్ ఏ కాకపోతే ఆప్షన్ బి, అలా మీ లైఫ్లో రెండు తప్పకుండా నేర్చుకోవాలి. ఒకటి IT చేశారు ఓకే, దాంతోపాటు స్కిల్ కూడా నేర్చుకుంటే కనుక ఆ స్కిల్ మీకు ఒకవేళ రైల్వేలో ఉద్యోగం రాకపోయినా సరే బయట యూజ్ అయ్యేలా ఉండాలన్నమాట. అలా ఓకేనా. ఇది గైస్ మనం కోర్టు కేసుకి సంబంధించి 10th or IT ఉండబోతుందా అనేది రిజల్ట్ వచ్చేసి 28 మార్చ్కి రాబోతుంది. అందరూ వెయిట్ చేయండి, ఓకేనా. ఎలాంటి రిజల్ట్ వస్తుందో అనేది, లేదా ఇంకా పెండింగ్లో పెట్టేస్తారా అనేది వేచి చూడాలన్నమాట, ఓకేనా. ఇది ప్రెజెంట్. బట్ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ కోర్టు కేసు గురించి ఆలోచించకుండా, ఈ కోర్టు కేసు గురించి మీరు టెన్షన్ తీసుకోకుండా బాగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ప్రిపరేషన్ చేసిన వాళ్ళకి మాత్రమే ఉద్యోగం వస్తుంది. ఈ కేసులు ఇవన్నీ ఇదే న్యూస్ ఆ న్యూస్ ఏటైంది ఇదేటైంది అని మీరు తల కొట్టుకుంటూ ఉంటే కనుక ప్రిపరేషన్ చేయలేరు, ఓకేనా. ఇదంతా మర్చిపోండి, మర్చిపోయి మీరు ప్రిపరేషన్లో దృష్టి పెట్టండి, ఓకేనా. ఓకే గైస్, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.